హాయ్ హలో అందరికి నమస్తే ఫ్రెండ్స్. సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించిన ramappa టెంపుల్కి మనం ఈరోజు వచ్చాం. ఈ ramappa temple ఈ మధ్య కాలంలో యునెస్కో ప్రపంచ వారసత్వ సంపదలో కూడా మనకు తెలంగాణ నుంచి మన ramappa temple ఒక్కటే వెళ్ళి రికార్డులోకి ఎక్కింది. ఈ ramappa టెంపుల్లో ఎన్నో అద్భుత విశేషాలు, అద్భుత శిల్పకళ ఈ ramappa సొంతం. చూడండి ramappa ఎంత బాగుందో. ఈ ramappa temple యొక్క ప్రత్యేకతలు, రహస్యాలన్నీ ఈరోజు మనం తెలుసుకుందాం. ఇగో మీకు కనిపిస్తున్న శ్రీమూర్తి విగ్రహాలన్నీ మదనికలు అంటారు. ఈ గుడి చుట్టూ పన్నెండు ఉంటాయి, ఒక్కొక్కటి ఒక్కొక్క రకంలో. ఇప్పుడు మీరు చూడండి, జూమ్ చేస్తున్నాను నేను. ఇట్లా అటవికి ఈమె గిరిజనకు సంబంధించిన శ్రీమూర్తి. చూడండి, ఆమె కాలుకు ముళ్ళు గుచ్చుకుంటే తీస్తారు. ఒకరు నాట్యం చేస్తున్నట్టు, ఒకరు నాగిని, ఒకరు రాగిని అని ఇలా ఉన్నాయి. మొత్తం పన్నెండు ఉంటాయి గుడి చుట్టూ. నల్లరాతితో నిర్మించారు ఈ మదనికల్ని. చాలా అద్భుతంగా ఉంటుంది మన ramappa కట్టడం. అలాగే చూడండి, ఈ గుడి మొత్తం పెద్ద పెద్ద బండరాలతో నిర్మించారు. నిర్మించడానికి ఏనుగులు ఎంతో సహాయపడ్డాయంట, గజరాజం ఐరావతం. అందుకే వాటికి సింబల్గా భూమికి ఆరు ఫీట్ల ఎత్తులో ఇది నిర్మించారు. మొత్తం ఇసుక మీద ఉంటుంది. చాలా అద్భుతంగా ఉంటుంది మన ramappa కట్టడం. ప్రపంచ వారసత్వ సంపదలో కూడా ఈ టెంపుల్ చోటు దక్కించుకోవడం మన తెలంగాణకు ఎంతో గర్వకారణం. చూడండి ఏనుగులు, ఏనుగులు ఇట్లా వాటికి సింబల్గా వాటి కష్టానికి శిల్పులు ఎంతో కష్టపడి నిర్మించారు. మనం ఈ ఏనుగులు ఎలా వెళ్తున్నాయో ఈ గుడి చుట్టూ ప్రదక్షిణానికి కూడా అలానే ఉంటుంది. దానికి గుర్తుగా కూడా ముందు ఏనుగును తలుచుకున్నారు. మనం గుడి పైనుంచి డ్రోన్ విజువల్ చూస్తే గుడి చిహ్నం ఇలా ఉంటుంది. అందుకే గుడికి వాళ్ళు ఇలా నిర్మించారు. ఇంకో ప్రేరణి అనే నృత్యం మన తెలంగాణకు ఇప్పుడు ఆంధ్రాకు కూచిపూడి ఎలానో మనకు పేరణి అనే నృత్యం కూడా ఈ శిల్పాల నుంచే సృష్టించారు. కనిపిస్తుందా గైస్? కాకతీయుల శిల్పకళ చాలా అద్భుతం.
చూడండి, చెవుల కమ్మలు పెద్దవి, ఓల్డ్ is gold లెక్క.
చూడండి అన్ని రకాల దేవుళ్ళ విగ్రహాలు, అన్ని మతస్థులను, జైనులు, బుద్ధులు, వినాయకుడు, అన్ని రకాల మతాలను కాకతీయులు కొలిచేవారు. అన్ని రకాల మతాలకు గౌరవం ఇచ్చేవారు. చూడండి ఇక్కడ రకరకాల భంగిమలు, ఎట్లా చెక్కిరంటే అట్లా చెక్కిర్రు. ఇగో చూడండి, అప్పట్లో పర్షియన్ ఈజిప్ట్లతో వ్యాపారాలు జరిగేటివి. మచిలీపట్నం ఓడరేవు. ఇగో చూడండి ఈజిప్ట్ పిరమిడ్. చాలా అద్భుతంగా ఉంటుంది కాకతీయుల యొక్క ఆలోచన విధానం. చూడండి గుడి పిల్లర్స్ మీద ఏనుగు, మధ్యలో ఒక మనిషి ఉన్నట్టు, దానిపైన లయన్ కరేజ్కి. మన ramappa దేవాలయం వచ్చేసి సుమారు ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నిర్మించారు. ఎనిమిది వందల సంవత్సరాల క్రితం నలభై సంవత్సరాలు కష్టపడి నిర్మించారంట ఈ దేవాలయాన్ని. నలభై సంవత్సరాలు పట్టింది. సుమారు మూడు వందల మంది కార్మికులు నిరంతరం కష్టపడి శిల్పులు ఈ దేవాలయాన్ని నిర్మించారు. ఈ దేవాలయాన్ని నిర్మించడంలో ప్రధాన శిల్పి అయిన ramappa పేరు మీదనే ఈ ramappa దేవాలయం అని పేరు వచ్చింది. శివాలయాల్లో అన్ని దేవాలయాలకు శివుని పేరుతోనే ఉంటుంది గుడి, కానీ మన రామప్పలోనే శిల్పి పేరు మీద గుడి ఉంటుంది.
చాలా అద్భుతంగా ఉంటుంది రామప్ప. ఇందులో గుడి లోపల ఏమేం విశేషాలు ఉన్నాయో మనం చూద్దాం. పదిహేడు వందల సంవత్సరంలో భూకంపం వచ్చింది. ఆ భూకంపానికి గుడి లోపల ప్రాంగణం ఉన్న నాలుగు స్తంభాలు కొద్దిగా కుంగాయి. అది ఏ విధంగా ఉంది వాతావరణం ఇప్పుడు మీకు చూపెడతాను చూడండి. ఏనుగులు చూడండి ప్రదక్షిణలు చేసుకుంటూ చుట్టూ లోపలికి వెళ్తున్నాయి. మళ్ళీ అటు సైడ్ చూడండి ఏనుగులు బయటకు వస్తున్నాయి. దర్శనం అయిపోయిన తర్వాత అటు బయటకు వచ్చేటట్టు ఇంకో ఇలా లోపలికి వెళ్ళేటట్టు అద్భుతంగా చెక్కారు కాకతీయ శిల్పులు. ఇంకో భూకంపం రావడం వల్ల గుడి లోపల ఎలా పెచ్చులు పైకి వచ్చాయో చూడండి. శాండ్ డిస్క్ టెక్నాలజీ వాడి ఈ గుడిని నిర్మించారు. అందుకే ఇన్ని సంవత్సరాలైనా గుడికి ఎటువంటి ఆపద రాలేదు. ఎప్పుడు కూడా రాకుండా ఉండే విధంగా కాకతీయులు నిర్మించారు. మదనికలు అంటారు, పన్నెండు ఉంటాయి. ఇక్కడ అల్లావుద్దీన్ ఖిల్జీ కాకతీయులపై దండయాత్ర చేసినప్పుడు మన వరంగల్ కోటను, అలాగే మన వెయ్యి స్తంభాల దేవాలయంలో త్రికుటేశ్వర ఆలయాన్ని, అలాగే రామప్ప దేవాలయాన్ని కూడా ధ్వంసం చేశారు. అప్పుడు ధ్వంసం చేసినప్పుడే చూడండి మదనికలు మొత్తం చేతులు అవన్నీ లేకుండా అప్పుడు అల్లావుద్దీన్ ఖిల్జీ, మాలిక్ కాఫర్ వాళ్ళంతా దండయాత్ర చేసి మన ఈ యొక్క పురాతనమైన కట్టడాలను ధ్వంసం చేశారు. మన రామప్ప దేవాలయంలో గుడి గోపురం వచ్చేసి లైట్ వెయిట్ ఇటుక వాడారు మొత్తం. ఇప్పుడు మీకు కనిపిస్తుందా ఈ గుడి గోపురం మొత్తం లైట్ వెయిట్ ఇటుక. ఎనిమిది వందల ఏళ్ళ క్రితమే ఇటుకను లైట్ వెయిట్ రూపంలో, ఆ ఇటుక వచ్చేసి నీళ్ళల్లో తేలి ఆడుతుంది. అలాంటి టెక్నాలజీ ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే ప్రజెంట్ ఉన్న టెక్నాలజీ మన వాళ్ళు ఎయిట్ హండ్రెడ్ ఇయర్స్ బ్యాకే మన కాకతీయులు అది అట్లా డిజైన్ చేసి అది నిర్మించారు గోపురం. ఇప్పుడు ఇక్కడ ఉపయోగించిన స్టోన్ కూడా దగ్గర బట్లో ఉన్న వాటికేమో ఈ విధంగా ఉపయోగించారు స్టోన్ ఇక్కడి లోకల్ ఏరియా నుంచి. ఈ నల్ల గ్రానైట్ వచ్చేసి బ్లాక్ గ్రానైట్, ఇది ఖమ్మం నుండి తెచ్చారంట. చూడండి మదనికలు ఎంత అద్భుతంగా, అసలు ఆ కాలంలో ఎనిమిది వందల ఏళ్ళ క్రితం ఏం టెక్నాలజీ అయిపోయిన పాలిషింగ్ చూడండి, పైన చూడండి అలా అంతా చాలా అద్భుతంగా చెక్కారు. చూడండి అక్కడ గ్రానైట్తోని కింద ఏనుగు, పైన సింహం. ఏనుగు వచ్చేసి స్ట్రెంత్కి, లయన్ వచ్చేసి కరేజ్కి.
మన రామప్ప దేవాలయాన్ని క్రీస్తు శకం పన్నెండు వందల పదమూడవ సంవత్సరంలో గణపతి దేవుని సేనాని రేచర్ల రుద్రుడు నిర్మించాడు. ఈ దేవాలయంలోని శివలింగం చాలా అద్భుతంగా ఉంటుంది. ముఖ్యంగా ఈ గుడి ప్రాంగణం లోపల, గుడి లోపల ఉన్న శిల్పకళ చాలా అద్భుతం. సూది మాత్రమే దూరే అంత నైపుణ్యంతో శిల్పకారులు చెక్కిన విధానం అద్భుతంగా ఉంటుంది.
అద్భుతం చూడండి శిల్పకళ, సూది మాత్రం వెళ్తుంది, అద్భుతం. ఫ్రెండ్స్ ఇక్కడ చూడండి టెంపుల్ కాడ చిన్న సౌండ్ చేస్తే మ్యూజిక్ వస్తుంది, ఇట్లా మ్యూజిక్ వస్తుంది. అలాగే చూడండి పేరణి నృత్యం, పేరణి నృత్యం ఇప్పుడు మనకు తెలంగాణ ఒక సాంప్రదాయ నృత్యంగా పేరణి నృత్యం చేయబడి
రెండు వేల పంతొమ్మిదిలో భారత ప్రభుత్వం యునెస్కో ప్రపంచ వారసత్వ పోటీలోకి మన భారత ప్రభుత్వం నుండి పంపిన ఒకే ఒక కట్టడం మన ramappa temple. ఈ టెంపుల్ ప్రపంచ వారసత్వ సంపదగా చోటు దక్కించుకోవడం మనందరికీ గర్వకారణం. మన ramappa temple భావితరాలకు గొప్ప ఆస్తి. ఫ్రెండ్స్, మీరందరూ మీ కుటుంబ సభ్యులతో, మీ పిల్లలతో మన రామప్ప వచ్చి ఈ అద్భుత కట్టడాన్ని వీక్షించండి. ఇటువంటివి మన పిల్లలకు చూపించడం వల్ల వాళ్ళ మేధస్సు, అలాగే మన పూర్వీకుల యొక్క టెక్నాలజీ, మన యొక్క భారతీయ యొక్క సంస్కృతి సంప్రదాయాలు వాళ్ళకు మనం నేర్పించిన వాళ్ళు అవుతాం.
ఈ గుడి లోపల శివుని విగ్రహం చాలా అద్భుతంగా ఉంటుంది. చూడు దేవుడు ఎలా అవపడుతుందో, గర్భగుడిలో కూడా వెలుతురు ఉంటుంది. అలా డిజైన్ చేశారు లైట్. శంభో శంకర్ మహాదేవ, శంభో శంకర్ మహాదేవ, శంభో శంకర్ మహాదేవ.
గర్భగుడిలో ఉన్న శివయ్యకి ఎదురుగా ఉన్న మండపంలో నంది కూర్చొని ఉంటుంది. నంది యొక్క అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది. జీవం ఉట్టిపడేలా నంది యొక్క రూపం, నంది యొక్క అలంకరణ చాలా అద్భుతంగా ఉంటుంది.
గుడి ప్రాంగణంలోనే శివుని విగ్రహం కూడా కనిపిస్తుంది. చూడండి, చాలా అద్భుతంగా ఉంది. ప్రతి ఒక్కరూ మన రామప్ప దేవాలయాన్ని దర్శించండి. ఇక్కడ ఉన్న శిల్పకళ చాలా అద్భుతం. యునెస్కో వరల్డ్ రికార్డులో కూడా చోటు చేసుకోవడం మన గర్వకారణం. చూడండి చుట్టూ వ్యూ ఎలా ఉంటుందో.
ఈ గుడి ప్రాంగణంలో ఉన్న ఒక మదనిక శిల్పం చూడండి. ఆమె వేసుకున్న చెప్పులు చూడండి, హై హీల్స్. ఆ కాలంలోనే హై హీల్స్ వాడారు. ఓల్డ్ టెక్నాలజీ మళ్ళీ ఇప్పుడు రన్ అవుతుంది.
చూడండి అన్ని రకాల దేవుళ్ళ విగ్రహాలు, అన్ని మతస్థులను, జైనులు, బుద్ధులు, వినాయకుడు, అన్ని రకాల మతాలను కాకతీయులు కొలిచేవారు. అన్ని రకాల మతాలకు గౌరవం ఇచ్చేవారు. చూడండి ఇక్కడ రకరకాల భంగిమలు, ఎట్లా చెక్కిరంటే అట్లా చెక్కిర్రు. ఇగో చూడండి, అప్పట్లో పర్షియన్ ఈజిప్ట్లతో వ్యాపారాలు జరిగేటివి. మచిలీపట్నం ఓడరేవు. ఇగో చూడండి ఈజిప్ట్ పిరమిడ్. చాలా అద్భుతంగా ఉంటుంది కాకతీయుల యొక్క ఆలోచన విధానం.
ప్రాంగణం మధ్యలో మనకు ఒక శిలాశాసనం కూడా కనిపిస్తుంది. ఈ శిలాశాసనంపై సంస్కృతంతో లిఖించబడిన అక్షరాలు ఉన్నాయి. గుడి యొక్క విశిష్టత ఉంటుంది. ఇటువంటి గొప్ప నిర్మాణం భావితరాలకు గొప్ప ఆస్తి. మీరందరూ మీ కుటుంబ సభ్యులతో, మీ పిల్లలతో, మీ ఫ్రెండ్స్ తో కలిసి వచ్చి ఈ అద్భుత కట్టడాన్ని వీక్షించండి. మన శివయ్య దర్శనం తీసుకోండి. నేటి తరానికి మన పూర్వీకుల యొక్క సంస్కృతి సంప్రదాయాలు తెలవడం చాలా ముఖ్యం. అలాగే ఇక్కడికి వచ్చే భక్తులకు ప్రభుత్వం తరపున కాటేజెస్, అలాగే ప్రైవేట్ వసతి గృహాల సౌకర్యం కూడా ఉంది. ముఖ్యంగా రామప్ప దేవస్థానంతో పాటు ఇక్కడికి వచ్చే పర్యాటకులకు రామప్ప చెరువు, అందులో బోటింగ్ ఫెసిలిటీ చాలా అద్భుతంగా ఉంటుంది. చూడడానికి కన్నుల పండుగగా ఉంటుంది.
ఫ్రెండ్స్, ఎంతో అద్భుతంగా ఉన్న ఈ కట్టడాన్ని ప్రతి ఒక్కరూ దర్శించండి. చాలా అద్భుతంగా ఉంది మన రామప్ప దేవస్థానం. మన రామప్ప దేవస్థానం మీద నేను ఇచ్చిన ఇన్ఫర్మేషన్, నేను తీసిన వీడియో మీ అందరికీ నచ్చిందని ఆశిస్తూ please like, share, subscribe to Muscle Mantra blogs. జై హింద్.